తక్షణం సీజ్ ఫైర్ ప్రకటించమని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పటికే నగ్జరైట్ ఒక ఉత్తరం రాశారు ఆ ఉత్తరంలో పరోక్షంగా సీజ్ ఫైర్కి శాంతి ఉడంబడికి అంకెంకి అర్థమవుతా ఉంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని అవకాశాన్ని తీసుకొని సీజ్ ఫైర్ శాంతి ఉడంబడికా చేయమని చెప్పని కోరుతా ఉన్నా నగ్జరైట్లు మన దేశ వాళ్ళు టెర్రరిస్టులు కాదు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు అటువంటిప్పుడు పాకిస్తాన్తో చర్చలు సిద్ధమైనప్పుడు మన దేశ పౌరుగా ఉన్నటువంటి నగరేస్తుంది చర్చల తప్పి కష్టమేం కాదు ఆటంకం రాదు అది కేవలం సిద్ధాంతపరమైన విభాగాలు తప్పి కానీ కాదు ఆచరణలో వాళ్ళు చేసిన కార్యక్రమం అందుకని రెండు తుపాకులు లైసెన్స్ తుపాకులు కానీ కేంద్ర పధ తుపాకులు కానీ ఈ తుపాకుల ద్వారా పరిష్కారం కావు తుపాకుల పక్కన పెట్టి రాజకీయ చర్చ జరిగితే పరిష్కారం అవుతుంది చర్చ కేంద్ర ప్రభుత్వం చొరవ చూసుకుని సీజ్ ఫైర్ శాంతి ఉండటప్పటికీ